హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక జూలై 1 నుండి పెన్షన్లు భారీగా పెంపు, ప్రభుత్వం సంచలన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పెన్షన్లు ఎక్కడ పెరుగుతున్నాయి, ఎందుకు పెంచుతున్నారు ఈ పెన్షన్లు మళ్ళీ అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఇస్తున్న పెన్షన్లు పెంచుతూ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ శనివారం ప్రకటించారు. సామాజిక భద్రతా పెన్షన్ పథకం కింద నెలవారీ ఇస్తున్న పెన్షన్ను భారీగా పెంచారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఇప్పటి వరకు నెలకు 400 ఇస్తుండగా ఇక నుంచి నెలకు ఏకంగా 1100 ఇస్తామన్నారు. దీంతో ఏకంగా 700 పెంచినట్లు అయ్యింది. సామాజిక భద్రతా పెన్షన్ పథకం కింద వృద్ధులు, దివ్యాంగులు, వితంతువు మహిళలందరికీ కూడా ఇప్పుడు ప్రతి నెల 400కి బదులుగా 1100 పెన్షన్ లభిస్తుందని మీకు తెలియచేయటానికి నేను సంతోషంగా ఉన్నాను. ఇక జూలై నెల నుండి పెరిగిన పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా లభిస్తుంది అని అన్నారు. ఇక వచ్చే నెల నుండి ప్రతి నెల 10వ తేదీ నాటికి ఈ మొత్తాన్ని లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా బదిలీ చేసేలా ప్రభుత్వం చూస్తుందని బీహార్ ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఇక సవరించిన పెన్షన్ పథకం బీహార్ అంతటా అంటే 1,09,69,255 మందికి ప్రయోజనం చేకూరనుంది. ఇక సీనియర్ సిటిజన్లు, బలహీన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం నిబద్ధతను నొక్కి చెబుతూ నితీష్ కుమార్, వృద్ధులు సమాజంలో ఒక విలువైన భాగం, వారి గౌరవప్రదమైన జీవితాన్ని నిర్ధారించటం మా ప్రధానం, రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశలో ప్రయత్నాలను కొనసాగిస్తుంది అని అన్నారు.